హలో అండి, హాయ్. సో మీ ఫేవరెట్ డ్రెస్సెస్ మళ్ళీ వచ్చాయి. కాకపోతే ఈసారి బ్లాక్ రాలేదు, ఒకటి పింక్, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ వచ్చిందండి. చాలా బాగున్నాయి రెండు కలర్స్ కూడాను. మీకు దుప్పట్టా కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ నేను చూపించింది పింక్, తర్వాత ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. మీకు దగ్గర దగ్గర బ్లాక్ లానే ఉంటది. సో బ్లాక్ అయితే రాలేదండి, ఇంతకు ముందు అంతా బ్లాక్ అమ్మేసాం కదా, సో అప్పుడైతే ఇప్పుడైతే తీసుకురాలేదు. సో ఇప్పుడు వచ్చేసి నావీ బ్లూ, సేమ్ ఇది అచ్చం ఎలా ఉంటుంది అంటే దగ్గర దగ్గర బ్లాక్ లానే అనిపిస్తుంది. నెక్స్ట్ దుప్పటా చూడండి. ఈసారి క్వాలిటీస్ కొంచెం డిఫరెన్స్ వచ్చాయండి. ఇంత ముందు వచ్చిన క్వాలిటీ వేరే, ఈ క్వాలిటీ వేరే అనమాట. సో దానికి దీనికి వచ్చేసి మీకు కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అది వచ్చేసి థౌజండ్ సెవెంటీ కదా, సో ఇది వచ్చేసి మీకు లెవెన్ థర్టీ రూపీస్కి వస్తుంది. సో లెవెన్ థర్టీ కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు వాట్సాప్ చేసేయండి. అది థౌజండ్ సెవెంటీ, ఇది లెవెన్ అంటే ఇది కొంచెం దుప్పట్టా కూడా లాంగ్ వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక Dress అండి, ఇది ఆనియన్ పింక్. మీకు ప్యాంటు టాప్ మాత్రమే వస్తుంది అనమాట, లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. సో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ Dress ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్. హలో అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? సో బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. మొన్న మా వదిన ఉగాది సారె తీసుకొచ్చింది కదా, సో అప్పుడు మేము కూడా ఊరెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్న వీడియోస్ కొన్ని అయితే ఉన్నాయి. అవి నేను మీతో అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి. మనకి వ్లాగ్ కూడా ఉంటుందండి. అదిగాక ఇంకొక ముఖ్యమైన విషయం కూడా షేర్ చేయాలి మీతో. సో ఇది నేను ఊరు వెళ్ళే ముందు ఆ రోజు వేసుకుందామని చెప్పి కొనుక్కున్నాను ఈ Dress. సో పిల్లలకి నాకు షాపింగ్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఈ నాకు ఒక పలానా నచ్చవండి డ్రెస్సెస్, ఎందుకంటే కొన్ని నేను సేల్కి తీసుకొస్తాను కదా, అవి వచ్చేసి ఏంటంటే నార్మల్గా చక్కగా ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు అట్లా వేసుకోవడానికి బాగుంటాయి. మరీ పార్టీ వేర్ అయితే నేను తీసుకురాలేదండి ఇంతవరకు. సో ఇది వచ్చేసి నేను షా సౌత్ ఇండియా షాపింగ్ మొన్న వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ తీసుకున్నానండి. మీరు అక్కడికి వెళ్తే ఈ Dress కనిపిస్తుంది. కాకపోతే ప్రైస్ కనుక చెప్తే నిజంగా షాక్ అవుతారండి. దాదాపు three thousand seven hundred seven hundred eight hundred ఉందండి. ఫోర్ కే అనమాట మన ఛార్జీలు అన్నీ కలుపుకుంటే. సో నాకు దుప్పట్టా బాగా నచ్చిందండి, Dress కంటే దుప్పట్టా బాగా నచ్చింది. నాకు గ్రీన్ కలరు ఏం లేవన్నమాట డ్రెస్సెస్, అందులో ఇది పైతానీ వచ్చింది కదా, సో అందుకే ఎందుకో ఇది మొత్తం స్టిచ్డ్ అండి. కాకపోతే స్టిచ్చింగ్ అది బాగుంది, లోపల లైనింగ్ ఉంది, ప్యాంటుకి కూడా లైనింగ్ ఉంది. సో మంచిగా అనిపించింది. కానీ కానీ ప్రైజెస్ చూస్తే వామ్మో, నాకైతే అమ్మో! ఈ ప్రైజెస్‌తో మనము ఎట్లాగుంటాంరా దేవుడా! ఎట్లా కొంటాం? అంటే మిడి అంటే నే నాకేంటి అంటే కొనుక్కుంటే ఒక మంచి Dress కొనుక్కోవాలని నా ఉద్దేశం అండి. నార్మల్‌గా నేను సేల్ చేసేవి ఏంటి అంటే చక్కగా అట్లా బయటికెళ్ళేటప్పుడు మంచిగా ఫ్యాషన్‌గా అట్లా వేసుకెళ్ళడానికి నైస్‌గా ఉండడానికి బావుంటాయి. పార్టీ వేర్ నేను ఇంతవరకు షేర్ చేయలేదండి. పార్టీ వేర్ నేను అసలుకి అమ్మలేదనమాట. సో, అందుకు నేనప్పుడు ఏదో సరదాగా ఎళ్ళా. పిల్లలకి గూడా బట్టలు కొందాం అనే ఉద్దేశంతో ఆ Dress నచ్చి తెచ్చుకున్నాను. బట్ ప్రైస్ బాగా ఎక్కువ అనిపించింది గదా! అంతే కొన్ని కొన్ని ప్రైజెస్ ఎక్కువగానే ఉంటాయి. తప్పదు తీసుకోవాలి. ఇంక యోమిక, గగన్ ఆ రోజు పిక్స్ తీసాం. ఉగాది సారీ అంటే మీ అందరికి ఐడియా ఉండే ఉంటదండి. ఆ ముందు రోజు వెళ్ళడానికి రెడీ అయ్యామనమాట మేము. లగేజ్ అదంతా పెట్టుకొని బస్‌కి టికెట్ బుక్ చేసుకున్నాం. యోమిక ఏమో అప్పుడే నిద్రపోయింది. ఇంక మేమిద్దరం ఇక్కడ సింపుల్‌గా పిక్స్ అవి తీసుకుంటున్నాం అనమాట గగన్ నేను. ఆ ముందు రోజు వెళ్ళే ముందు గగన్, యోమికాని మెక్‌డొనాల్డ్స్‌కి అట్లా తీసుకెళ్ళాం. మేము మెక్‌డొనాల్డ్స్‌కి ఎక్కువ వెళ్తా ఉంటామండి. ఎందుకంటే అది మా ఇంటికి దగ్గరలో ఉంటదనమాట. సో, అట్లా ఎళ్తే మంచిగా బావుంటది. సో, ఈ ఈ ఫ్రాక్ ఆల్రెడీ నేను వీడియోలో కూడా షేర్ చేశానండి. ఈ ఫ్రాక్ నా దగ్గర నేను కూడా నేను మా నేను అమ్మే డ్రెసెస్‌లో నేను కూడా తీసుకుంటానండి. నేను కూడా తీసుకొని పక్కన పెట్టుకుంటాననమాట. సో, నాకు డ్రెసెస్ అంటే పిచ్చండి. మామూలుగా కాదు. అది ఎంత తక్కువ రేట్ అన్నా అవని తీసుకొని పక్కన పెట్టేసుకుంటానసలు. బాగా ఇష్టమండి.
శారీ అయితే ఎంత ఎక్సలెంట్ ఉందండి. అసలు ఎంత కట్టుకున్నా గానీ బరువు లేదండి. చాలా ఫీల్ ఫ్రీగా ఉంది. రియల్లీ చెప్తున్నాను. కొన్ని శారీస్ అయితే అసలు ఎంత ఫ్రీగా ఉంటాయంటే అండి, అదేంటో నాకు తెలియదు. నేను తీసుకొచ్చే శారీస్ అన్ని కూడా అలానే ఫ్రీగా ఉంటున్నాయి. మెయిన్లీ ఇది వచ్చేసి మ్యాష్ మెలో క్లాత్ వస్తుందండి. మొత్తం అంతా కూడాను మీకు పెద్ద పెద్ద పువ్వులు వచ్చేసి, ఈ బోర్డర్ చూసారా, మొత్తం మీకు మంచి వివింగ్ బోర్డర్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది అసలు. క్లాత్ చూసారంటే ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట. మీరు ఇక్కడ గనక చూడండి, పళ్ళు చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. మీకు బ్లౌజ్ కూడా కింద నీ బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ ఈ లైన్స్ వస్తాయి, సేమ్ కలర్ ఉంటుందండి బ్లౌజ్. మీకు నచ్చిన బ్లౌజ్ మీరు పేరప్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. అలాగనే కాదు, మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు. బట్ దీంట్లో మనకి కొన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆ కలర్స్ అనేవి షేర్ చేస్తాను చూడండి. ఒకటి వచ్చేసి నావీ బ్లూ. ప్రైస్ కూడా చెప్తే నిజంగా షాక్ అవుతారని, అంత తక్కువ ప్రైస్. ఇంతకు ముందు మీకు ఈ సారీ ప్రైస్ థర్టీన్ నైన్టీ nine, ఇప్పుడు మీకు ఆఫర్లో ట్వెల్వ్ నైన్టీ నైన్.
సో, ఈ శారీలో మీకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటొచ్చేసి మీకు వైలెట్ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న pink colour, next red colour. Same అన్నీ ఇట్లానే ఉంటాయండి. పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండవు. కాకపోతే వైలెట్ కలర్‌కి యెల్లో కలర్ బార్డర్ వస్తది. బావుంటది అది కూడా. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటది. నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేసేస్తే నాకు స్క్రీన్‌షాట్ ఏదైనా పెట్టేస్తే నేను మీకు రిప్లై అనేది చేస్తాను. ఫోన్‌పే నెంబర్ కూడా ఇస్తాను. జస్ట్ ఓన్లీ ఆఫర్‌లో మీకు థర్టీన్ నైంటీ నైన్ ఉన్నది లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుందండి. శారీ మంచి యూనిక్ పీస్, చాలా బాగుంటుంది. అసలు వేర్ చేస్తే మీరు పొద్దున్న సాయంత్రం వరకు ఉంచుకోవచ్చు అనమాట. అంత బాగుంటుందండి. కిందన మీకు వచ్చేసి వీవింగ్ బోర్డర్స్ ఉంటాయండి. ఇది మొత్తం కూడాను వీవింగ్ బోర్డర్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అంటే చాలా సన్నగా కూడా కనిపిస్తారు శారీలో. మంచిగా గుడ్ లుకింగ్ ఉంటుందండి శారీ అయితే. సో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మీకు నచ్చిన బ్లౌజ్ అనేది దీని మీద వేసుకోవచ్చు. నేనైతే స్లీవ్లెస్ వేసుకున్నానండి. అంటే స్లీవ్లెస్ అంటే కొన్ని నాకు చాలా ఇష్టం అండి స్లీవ్లెస్ బ్లౌజ్. నేను ఫస్ట్ నుంచి ఇప్పుడే కాదనమాట, ఎప్పటి నుంచో లైక్ చేస్తాను, ఎప్పటి నుంచో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా నేనేం వేసుకోలేదు అది. కొంతమంది అనుకుంటారు హస్బెండ్ ఉన్నప్పుడు స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకోలేదు, హస్బెండ్ లేకున్న తర్వాత అసలు స్టైల్ పెరిగిపోయింది, స్లీవ్లెస్ బ్లౌజులు వేస్తుంది, అసలుకి అందంగా రెడీ అవుతుంది, సంథింగ్ ఏదేదో చెప్తా ఉంటారు. తను ఉన్నప్పుడు ఇలానే ఉన్నానండి, తను లేనప్పుడు ఇలానే ఉన్నాను. ఇంకొక విషయము, మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా మారడం అది కరెక్ట్ కాదండి. సో నాది అంతకుముందు వీడియోస్ చూసినా కానీ మీకు కనిపిస్తాయి నేను ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటాను ఏంటి అని చెప్పి. అంతేగాని ఏదో అట్లుండాలి ఇట్లుండాలి అన్నట్టు కాదనమాట.
హే హలో హాయ్. మీలో చాలా మంది శారీస్ని లైక్ చేస్తారు, కానీ దాన్ని ఎలా డ్రాప్ చేసుకోవాలి ఏంటి, కొన్ని కొన్ని స్టైల్స్ అనేవి కొంతమంది ఫాలో అవ్వరు. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. సో చాలా మందికి స్లీవ్లెస్ నచ్చదు, చాలా మందికి స్లీవ్లెస్ వేసుకోవాలనిపిస్తుంది, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఇది మనందరికీ తెలిసిందే. కానీ మీరు వేసుకోరు కదా అని చెప్పి, మీకు ఇష్టం లేదు కదా అని చెప్పి పక్కన వాళ్ళు వేసుకుంటే చిచి చిచి అమ్మాయి చూడు ఎలా వేసుకుందా అని చెప్పి అనుకుంటా ఉంటారు. సో కానీ నేను అలా ఉంటాను అనమాట, నాకు నచ్చినట్లు.
సో స్టైల్స్ ఎక్కువ అవడం ఏంది, నెక్స్ట్ హంగులు ఎక్కువ అవడం ఏంది, రెడీ అంటే ఇంకొంతమంది అంటారు రెడీ అవ్వడం మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇంకో పెళ్లి చేసుకోవడం మీద ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంది అని ఇంకొంతమంది అంటారు. ఏంటండి లైఫ్, మనం బ్రతుకుతుంది దేనికండి చెప్పండి? అన్నం తినడానికి, మంచిగా మంచిగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికే కదండి ఎవరైనా బ్రతికేది చెప్పండి. సో లైఫ్లో ఇప్పటికీ చాలా కోల్పోయి ఉన్నాను. ఇంకా అంటే ఇలా కూడా ఉండనీయకుండా ఒక మూలలో కూర్చొని బాధపడతా అట్లా వీడియోస్ చేస్తూ ఉంటే మేబీ కొంతమందికి ఇష్టమని నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందండి. లైఫ్లో కొంచెం మర్చిపోదాము ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు కొంచెం ముందుకెళ్ళాలి అనుకుంటాం. అంటే నాలాగా ఫేస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఒక ఊరటని వాళ్ళకి అందివ్వాలనే ఉద్దేశంతో సో నేను వీడియోస్ ఇవన్నీ చేస్తూ ఉంటానండి. ప్రత్యేకంగా అలా అని చెప్పి అంటే ఇది నా జాబ్ అండి. వీడియోస్ చేయడం అనేది నా జాబ్ అనమాట, ఇంకేదో కాదు. వీడియోస్ చేయడం అనేది ఇది నా జాబ్, నా డైలీ యాక్టివిటీస్ అండి ఇవన్నీ కూడాను.
హలో, హెయిర్ అంతా బాగా పెరిగిపోయింది యోమికాకి. Say hi Yomika.
Hi.
How are you?
Okay, you like అమ్మ? Tell me, say you like. You like మామ? You like అత్త? You like తాత? You like Gagan? Gagan, you like అమ్మమ్మ? You like అమ్మమ్మ? You like అమ్మమ్మ also? But why just now you say you not like అమ్మమ్మ? You like అమ్మమ్మ? అచ్చా, okay. Say love you. Say love you to all. Ramika, give kiss. That is love. అచ్చా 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 అచ్చా. ఎలా పెట్టాలి? అలా పెట్టాలా? లవ్ లవ్. అచ్చా, క్యూట్. అలా పెట్టాలా లవ్ అంటే? అమ్మా, you want to go school? Gagan మాట్లాడుతూ ఉంటాడు కదా, తినకి కూడా అలవాటు అయిపోయింది మాట్లాడడం. సో అందుకే ఏదో చెప్తా ఉంటుంది, బట్ అర్థమవుతుంది, మంచిగా అర్థమవుతుంది.
సో, అలాగా అంటే ఇప్పుడు నేను వీడియోలో ఉన్నాను చూసారా? ఇట్లా ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఆహ్, తలకు ఆయిల్ పెట్టుకొని ఏదో కోల్పోయినోళ్ళలాగా సో, ఈ వీడియోలో ఉన్నట్టు ఉండడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నాకేంటి అంటే ఎప్పుడు నేను చాలా చలాకీగా ఉంటానండి. ఒక్క నిమిషం ఖాళీ ఉండననమాట. నా పని నేను ప్రశాంతంగా చేసుకొని వెళ్ళడానికి చూస్తా ఉంటాను. అసలు అంటే నా ఆలోచన విధానం వేరనమాట. ఖాళీగా కూర్చోకూడదు. ఎక్కువగా టీవీలు చూస్తా, సినిమాలు చూస్తా టైంని వేస్ట్ చేయకూడదు. చూడొచ్చు. కాకపోతే <smacks lips> మనకి బాగా ఎక్కువ టైం ఉన్నప్పుడు ఎళ్లి చూసుకోవాలి. సో, అది నా ఒపీనియన్ అండి. ఇంతకుముందు మా అమ్మొచ్చినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఈరోజు మీతో అయితే యాడ్ చేశాను. పిల్లలిద్దరూ గూడాను ఫుల్లుగా ఆడుకుంటా ఉంటారండి. ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా! సో, ఆడుకోవడం, గెంతడం వీళ్ళిద్దరితో నాకు టైం సరిపోతా ఉంటదండి. నేనెప్పుడు రెడీ అవుతాను అంటే వీడియోస్ అంటే మన శారీ వీడియోస్ తీసేటప్పుడు కంపల్సరీ రెడీ అవ్వాలండి. ఎందుకంటే ఎట్లా పడితే అట్లా తీస్తే <smacks lips> మనకున్న అపియరెన్స్ కూడా పోతుందనమాట. సో, నేను అందుకు రెడీ అవుతాను గానీ ఏదో ఓ ప్రతిరోజు రెడీ అయిపోవడం, ప్రతిరోజు మేకప్ ఏసుకోవడం, సో, అట్లా కాదు. నేను మేకప్ ఏసుకోవడం చాలా తక్కువండి. అలా అని చెప్పి <smacks lips> అంటే మీకెవరికన్నా స్లీవ్‌లెస్ కానీ ఏదైనా నచ్చకపోతే పక్కనోళ్ళ మీద రుద్దడం ఎంతవటికి కరెక్ట్ అండి? అదే నేను చెప్తాను. ఇంతకుముందు మంచిగుండేదానివి, ఇప్పుడు ఇట్లా ఉన్నావు భర్త పోయాక సంథింగ్ ఏదేదో మాట్లాడుతా ఉంటారండి. అదేందో నాకసలు అర్థం కాదు ఒక్కొక్కసారి. అట్లా ఎట్లా మాట్లాడతారు? ఆహ్, ఎవరిష్టం వాళ్ళది గదా! అంటే నేను ఇంతకు ముందే ఏసుకునేదాన్ని. ఇప్పుడది కొత్త విషయం గాదండి. ఎప్పటినుంచో ఏసుకుంటున్నాను. ఇప్పుడు నేనేంటి అంటే ఇంక మనము ఇంతకుముందు ఏంటి అంటే చీరలవి నేను అమ్మలేదు గదా!
సో, మంచి మంచి modern dresses, western dresses, jeans, T shirts ఇవన్నీ బాగా ఏసుకునేదాన్ని. ఇప్పుడు కూడా అట్లనే ఏసుకుంటున్నాను. కొన్ని కొన్ని శారీస్ మీద ఏంటి అంటే ఆహ్, స్లీవ్‌లెస్ ఏసుకుంటే అందం అనేది వేరుంటదండి. చాలా బావుంటారు. నాకు మంచిగా రెడీ అవ్వడం అంటే ఇష్టమండి. సో, అలా అని చెప్పి ఆహ్, మంచిగా రెడీ అవుతున్నారు, ఆహ్, ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు, రెడీ అవ్వడం మీద దృష్టి ఎక్కువుంది. సో, పిల్లల్ని చూసుకో పిల్లల్ని నేను చూసుకోక ఎవరు చూసుకుంటున్నారు? నేనే కదా చూసుకోవాల్సింది. ఇలా అన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చూసుకుంటారా? సో, సింగిల్‌గా పిల్లల్ని చూసుకోవడం ఎంత కష్టం అనేది అది వాళ్ళని చూసుకునే వాళ్ళకే తెలుస్తదనమాట. ఇంకెవ్వరికీ తెలీదండి. కూర్చొని మాట్లాడే వాళ్ళకి గూడా తెలీదు. సో, డ్రెస్సింగ్స్ ఆహ్, స్టైల్స్ మాత్రం వాళ్ళకి నచ్చినట్టు వదిలేయండి. మీకు నచ్చింది వాళ్ళ మీద రుద్దడానికి ట్రై చేయొద్దు. డ్ర వాళ్ళేసుకునే డ్రెసెస్‌ని బట్టి వాళ్ళ క్యారెక్టర్‌ని, వాళ్ళ బిహేవియర్‌ని డిసైడ్ చేయకండి. ఎవరిష్టం వాళ్ళదండి డ్రెసెస్ అయితే. నేనైతే ఇదే చెప్తాను. ఎందుకు డ్ర వాళ్ళ పర్సనల్ వాళ్ళ డ్రెసెస్ విషయాల్లో మనం జోక్యం చేసుకోవడం ఎందుకు? ఎవరిష్టం వాళ్ళది. కొంతమందికి కొన్ని డ్రెసెస్ నచ్చుతాయి. అలా అని చెప్పి ఏదో వల్గర్‌గా షార్ట్ షార్ట్ డ్రెసెస్ ఏసుకోవాలని నేను చెప్పట్లేదండి. నాకు స్లీవ్‌లెస్ అంటే కొన్నిటి మీద స్లీవ్‌లెస్ ఏసుకుంటే చాలా మంచిగా ఉంటది. బావుంటది. అలా అని చెప్పి భర్త ఉన్నప్పుడు ఒకలాగున్నాను, భర్త లేనప్పుడు ఒకలాగున్నాను. ఇదంతా ఉత్త ట్రాష్ అండి. నాకు నవ్వొస్తా ఉంటది. ఏంది ఇట్లా మాట్లాడుతా ఉంటారు? తనున్నప్పుడు నేను ఇలానే ఫ్రీగానే ఉన్నాను. తను లేనప్పుడు ఇలానే ఉన్నాను. అంటే నేనేంటి అంటే ఎప్పుడైనా నాకు నచ్చినట్టు ఉండడానికి ట్రై చేస్తానండి. మెయిన్‌లీ పక్కన వాళ్ళకి నచ్చినట్టు కాదు. నాకు నచ్చినట్టు ఉండడానికి ట్రై చేస్తాను నేను. ఒకళ్ళకి నా ఇష్ట ఇష్టాలు వాళ్ళ చేతికి నేనెందుకివ్వాలి చెప్పండి? అలా నేను ఉంటానండి. మనకి ఉన్న చిన్న లైఫ్‌లో నచ్చినట్టు ఉండడానికి నేనైతే ట్రై చేస్తా ఉంటాను. మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్? ఉన్న చిన్న లైఫ్‌లో మీరెలా ఉండడానికి ట్రై చేస్తారు? ఈ చిన్న పిల్లలిద్దరిని చూసుకోవడం, లైఫ్‌ని లీడ్ చేయడం. సో, ఇదే నా పనండి. ఇంకొక ధ్యాస అయితే నాకు లేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి. Bye. Take care.